హాయ్ ఫ్రెండ్స్, JOY KISAN మిషనరీకి స్వాగతం. మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో అనేక రకాల నూతన టెక్నాలజీతో బోల్డు మిషనరీస్ తయారయ్యి మనకి ఉన్నాయి. రైతులకు, మధ్యతరగతి కుటుంబాలకు, ఉపాధి పొందాలనుకునే వారికి, అలాగే NGOsకు, ఆర్గానిక్ మిత్రులకు మొదలైన వ్యవసాయ పరికరాలు ప్రతి ఐటెం మన దగ్గర ఉంటుంది. రైస్ మిల్లు, పిండి మిల్లు, అలాగే వ్యవసాయ పరికరాలు మన దగ్గర రిటైల్ అండ్ హోల్సేల్కి మన దగ్గర దొరుకుతాయి. ఫ్రెండ్స్, వాటి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. లోపలికి వెళ్ళి మనం ఏమేమి ఉన్నాయో చూద్దాం.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం రైస్ మిల్ గురించి అయితే కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ రైస్ మిల్ గురించి చూసుకుంటే మనం మన ఈ రైస్ మిల్ ఎలా ధాన్యం వేసి అలా పాలిష్ రైస్ కింద ఆడించుకోవచ్చు. అలాగే వెనక సైడ్ మనం పిండి మిల్ అనమాట, తడి పొడి పసుపు కారం లాంటి పిండిలు మనం ఆడించుకోవచ్చు. అలాగే చూసుకుంటే ఇందులో మనకి 160 నుంచి 200 కేజీలు ఆడుతుంది గంటకి. 3 HP మోటార్తో వస్తుంది. సింగిల్ ఫేస్ కరెంట్ లో మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం దీని గురించి చూసుకుంటే దీని సెక్షన్ గ్రైండర్ అంటారు. ఇది మనకి ఫీడ్ కోసం ఎక్కువ ఉపయోగిస్తారు అనమాట. ప్రజెంట్ మనం చూసుకుంటే కోళ్ళ ఫారానికి కానీ యూజ్ చేయడానికి మొక్కజొన్న రవ్వలా చేసుకుని లేదా మొక్కజొన్న ఇందులో చేసుకోవచ్చు. అలాగే బియ్యం వేసి నూకలా చేసుకుని మనకి చేపల చెరువులు కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే మనం ఈ పిండి మిల్లు గురించి చూసుకుంటే గోధుమలు, బియ్యం, అలాగే ఇంకా పచ్చిశనగపప్పు, ఇలాగే ఎటువంటి పప్పు పదార్థాన్ని అయినా సరే తడి బియ్యం, పొడి బియ్యం అన్ని మనం మెత్తగా గరుగ్గా రవ్వగా ఆడించవచ్చు. ఇందులో ఇచ్చే జాలీల ద్వారా ఇందులో మనకి ఈ విధంగా 7 టైప్స్ ఆఫ్ సైజెస్ జాలీస్ అనేది ఇస్తారు. ఈ జాలీస్ మనం మెత్తగా గరుగ్గా రవ్వగా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఆడించుకోవచ్చు.